హాయ్ అండి, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఈరోజు పచ్చి చింతకాయల పికెల్ అయితే చేయబోతున్నానండి. అది ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చింతకాయలన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి చింతకాయలన్నింటినీ వేసి ఇలా చింతకాయలు మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టినప్పుడు ఇలా ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టినప్పుడు కొద్దిగా ఓపెన్లో పెట్టాలన్నమాట, ఎందుకంటే దాంట్లో ఉన్న ఆవిరి మొత్తం బయట వెళ్ళాలి కాబట్టి. ఇలా ఆవిరితోనే ఒక టూ టూ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా పైన అయితే పగుళ్ళుగా వస్తాయి. అలా వచ్చినప్పుడు మనం కిందకి దింపేసుకొని ఇలా మొత్తం చల్లారే వరకు చల్లారి పెట్టుకోవాలి. అలా కా కాలుతున్నాయని చెప్పి మనం చన్నీళ్ళు అలా వేయకుండా మామూలుగా చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా దానిపైన ఉన్న పొట్టంతా ఇలా నీట్గా తీసుకోవాలి. దానికి గుజ్జు ఉంటుంది కదా, సేమ్ అది కూడా తీసుకోవాలి. ఇలా ఈన్లుకున్నది మొత్తము ఇది మాగే కాలం కాబట్టి దానికి గుజ్జు అయితే ఎక్కువగా ఉండదండి. మామూలుగా పచ్చి ఉన్నప్పుడైతే గుజ్జు అయితే చాలా ఉంటుంది. అప్పుడు చేసుకోవడం వల్ల క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడైతే తక్కువ ఉంటుందండి. చూసారు కదా, ఇలా గుజ్జును అంతా సపరేట్ చేసుకోవాలి. గింజలతో అలానే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా పొట్లన్నీ తీసేసిన తర్వాత ఈండ్లకు ఉన్నది మొత్తం తీసుకోవాలి. చన్నీళ్ళు వేసినట్లయితే అది చెడి చెడిపోతుంది. ఇలా నేను చెప్పినట్లు మీరు చేసుకుంటే గనక ఒక వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చండి. అవి ఎలా చేయాలో చూద్దాం. వాటికి ఏమేమి కావాలో. ఫస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతులు, ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు అయితే తీసుకోవాలి. ఇలా మనం ఆవాలు ఇంకా జీలకర్ర సాసవులు తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మామిడికాయ ఊరగాయ చేసుకున్నట్లనే ఇది కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇంకైతే ఇంకైతే ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్నవైతే ఇలా బాగా వేయించుకోవాలి. ఒక వన్ మినిట్ అలా. ఎక్కువగా వేయించుకోవడం వల్ల అవి చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ఆవాలు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న టూ టేబుల్ స్పూన్స్ మెంతులు అయితే వేయించుకోవాలి. అవి కూడా అవి వేయించుకొని చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న మూడింటిని బాగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకైతే మనం తీసుకున్న జీలకర్ర అయితే ఇలా అది కూడా బాగా వన్ మినిట్ వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలా ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా బరకగా అయినట్లయితే చాలా బాగుంటుంది. ఇంకైతే మనం ముందుగా వేయించుకున్న సాసవలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ క్వాంటిటీలో ఉంటే చాలండి. ఇలా బరకగా కొద్దిగా అట్లా ఉన్నా చాలు. ఇంకైతే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మనకి పికెల్కి కావాల్సినంత ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా వెల్లుల్లి రబ్బలు అయితే ఒలుచుకొని పెట్టుకోవాలి. దాన్ని అయితే ఇలా ఒక చిన్న రాయి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి తీసుకోవాలి. మనం కారం కొద్దిగా వేస్తాం కాబట్టి ఇలా పైన ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుంది. ఇంకైతే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి బాగా చిట్లిన తర్వాత కిందకి దించేసుకొని ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, అవైతే ఫస్ట్ అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుంటే చాలండి. ఇంకైతే మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అవి బాగా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా మనం తీసుకున్న చింతకాయ గొజ్జు అయితే తీసుకొని ఇలా కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని బాగా గట్టిగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపితేనే అది రాళ్ళుప్పు అనేది కరిగిపోతుందన్నమాట. లేదంటే రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది, మనం తినడానికి అంత బాగుండదన్నమాట. మనకు రాళ్ళుప్పు కలిస్తేనే చాలా బాగుంటుంది తినడానికి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, రాళ్ళుప్పు వేస్తే ఇంకా బాగుంటుందని మా అమ్మ అయితే రాళ్ళుప్పు వేసిందండి. ఇంకైతే అదే నూనెలో మనకి కావాల్సినంత కారం అయితే వేసుకోవాలి. అంటే మనం తిన్నంత కారం వేసుకుంటే చాలు. ఆ తర్వాత మనం ముందుగానే జీలకర్ర, మెంతులు అలాగే ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్ అయితే, ఆ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది బాగా మిక్స్ చేసిన తర్వాతనే ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ చింతకాయనైతే వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలుగా ఉంటుందండి మధ్యలో అయితే. చూసారు కదా, ఆ చింతకాయనైతే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇదైతే వన్ ఇయర్ పాటు ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ పిక్కల్ అయితే. దీన్ని అయితే ఇంకా రోట్లో రుబ్బు అయితే చేస్తారు, అది వేరే రకంగా చేస్తారు. అది మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా చేసి పెడతాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అది ఊరి అది ఊరిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇలా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. లేదంటే గాజు బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు యూస్ చేసుకోవచ్చండి. చూసారు కదా మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos friends. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ఏ ఏ వీడియో కావాలో, మీకు ఏ రెసిపీ కావాలో చెప్పండి, ఆ రెసిపీ నేనైతే అప్లోడ్ చేస్తాను. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఈ పిక్కల్ అయితే చాలా బాగుంటుంది. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతలోపు bye friends, bye bye.